మహాత్ముడు గాంధీ పుట్టినరోజే శ్రీకాకుళం జిల్లాలో విచ్చలవిడిగా మద్యము, మటను అమ్మకాలు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాలో ఎటువైపు చూసుకున్న పురపాలక సంఘం పరిధిలో చూసుకుంటే ఎక్కడికక్కడ మద్యం ఏర్లై పారుతుంది. అయితే దీనిపై మాట్లాడేందుకు శ్రీకాకుళం జిల్లా వైసీపీ ఉపాధ్యక్షుడు రౌతు శంకర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుంటారు. సార్ చెప్పండి, దీన్ని ఎలా చూడమంటారు? అంటే ఒక మహాత్ముడు పుట్టినరోజే ఇలా జరుగుతుందంటే ప్రభుత్వం ఏ విధంగా చూసుకోవచ్చు దీన్ని?
అది మరి చాలా దురదృష్టకరం ఈ ఆంధ్రప్రదేశ్లో ఇలా జరగడం. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఈ ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఇంతవరకు అలాంటి సాంప్రదాయం ఎక్కడా లేదు. గాంధీ పుట్టిన దేశమా, నెహ్రూ కోరిన సమాజం అనేటువంటి ఈ దేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అక్టోబర్ జయంతిన గాంధీ మహాత్ముడు పుట్టినరోజున ఇలాంటి మందు అమ్మకాలు, ఈ మటను, చికెన్లు ఇవన్నీ అమ్మడం అనేది చాలా ఘోరమైనటువంటి దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈవేళ గా రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసినప్పటికీ కూడా, కమిషనర్ వారు హెచ్చరించినప్పుడు కూడా ఈవేళ ఈ మార్కెట్లోని ఈ దొంగచాటుకి మందు అమ్మడం ఇవన్నీ చూస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ఈ రాష్ట్రం ఉందా లేదా అనేటువంటిది మాకు అనిపిస్తుంది. ఇది మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ యొక్క గాంధీ మహాత్ముడి తాలూకు ఆశయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని మనం పూర్తిగా నిర్వీర్యం చేసినట్టు అయ్యింది. మద్యపానం నిషేధం చేయాలనేటువంటి మహాత్ముడి తాలూకు ఆలోచనని నిర్వీర్యం చేసినట్టు అయ్యి ఈవేళ తిరిగి ఈ సమాజంలో మద్యాన్ని విచ్చలవిడి చేసి, బెల్ట్ షాపులను ఎక్కువ చేసి, ఈవేళ అమ్మకాలన్నీ ఎక్కువ చేసి సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరమని మేము భావిస్తూ ఉన్నాం.
ఇది చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా మటను మద్యము అమ్మకాలు అయితే విచ్చలవిడిగా కొనసాగుతున్న దానిపైన మేమైతే ఖండిస్తున్నాం వైసీపీ పార్టీ నుంచి. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే శ్రీకాకుళం మహాత్ముడు పుట్టిన రోజునే ఇలా జరుగుతుంటే మామూలు రోజులు ఏ విధంగా ఉంటుందంటూ కూడా ప్రశ్నార్థకంగా మిగిలిందంటూ కూడా ఆ వైసీపీ ఉపాధ్యక్షులు చెప్తున్న పరిస్థితి. అయితే మనతో పాటు యూటీఎఫ్ అంటే ఉత్తరాంధ్ర టీచర్ ఫెడరేషన్ సంబంధించిన మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఇలాంటి విద్యార్థులు ఎంతోమందికి ఈ బుద్ధులు ఉపాధ్యాయులు చెప్తారు, అయితే ఈ ఈ విధంగా ఏ ఏ విధంగా స్పందిస్తారని తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. ఇలా దీనిపై మహాత్ముడు జన్మ జన్మించిన రోజు ఇలాంటి అంటే జంతువు కానీ ప్రాణ నష్టం కానీ జరగకూడదని ప్రభుత్వం చెప్తున్నప్పుడు కూడా తొంగలో తప్పుతున్నారు. శ్రీకాకుళం జిల్లా ఎక్కడికక్కడ విచ్చలవిడిగా మద్యము అమ్మకాలు జరుగుతున్నాయి, అదేవిధంగా మటన్ కూడా. ఏమంటారు?
భారతదేశంలో మహాత్మా గాంధీ అనేది మహాత్మా గాంధీ ఒక ఆదర్శమూర్తి. మహాత్మా గాంధీ వంటి చాలామంది ప్రముఖులు ప్రముఖులు పోరాడి సాధించుకొని తెచ్చిపెట్టిన ఈ స్వాతంత్రంలో భాగంగా గాంధీ మహాత్ముని జయంతి సందర్భంగా కొన్ని మంచి గుణాలను పాటించడం అనేది దేశవ్యాప్తంగా గడిచిన కొన్ని సంవత్సరాల బట్టి ఆచారం. కానీ ఈ ఆచారాన్ని ప్రస్తుత కాలంలో తుంగలోకి తొక్కి మద్యం అమ్మకాలు చాలా బహిరంగంగా చాలా ఎక్కువగా చేయడం కావచ్చు, మాంసాహార విక్రయాలు ఇబ్బడిముబ్బడిగా చేయడం కావచ్చు, ఆయన ఆశయాలకి ఆయన తాలూకా ఏదైతే స్వాతంత్రాన్ని సాధించి పెట్టారో అటువంటి ఆ స్ఫూర్తికి ఇటువంటి ప్రక్రియలు అనేవి, ఇటువంటి కార్య కార్యక్రమాలు అనేవి ఆ స్ఫూర్తికి విరుద్ధం. కానీ నేడు చూస్తున్న అధికార యంత్రాంగం కానీ చూస్తుండే ఆ వాళ్ళు కానీ దీన్ని చోద్యం చూస్తున్నట్టు చేస్తున్నారు. కాబట్టి దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. రాబోయే కాలంలోనైనా ఇటువంటి సంఘటనలు జరగకుండా మహాత్ముని ఆశయాలని భంగం కలగకుండా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ పక్షాన కోరుతున్నాం. నేటి ప్రభుత్వం ఒక మంచి పాలన అందిస్తాం, మంచి ప్రజారంజక పాలన అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళు ఇటువంటి వాటి మీద కూడా దృష్టి పెట్టి కఠినంగా చర్యలు చేపట్టాలని కూడా ఒక ఉపాధ్యాయుడిగా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది అంటే ప్రభుత్వము అదేవిధంగా పురపాలక శాఖ కమిషనర్ కూడా చెప్పిన మాటలంతా కూడా బేఖాతరు చేస్తుంటూ ఎక్కడికక్కడ విచ్చలవిడిగా మద్యము మటన్ అమ్మకాలు అయితే కొనసాగుతున్నాయంటూ కూడా చెప్తున్నారు. దీన్ని అయితే పూర్తిగా వైసీపీ పార్టీ అదేవిధంగా యూటీఎఫ్ ఉత్తరాంధ్ర టీచర్ ఫెడరేషన్ కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఇతన్ని రానున్న రోజుల్లో ఎలాంటి జరిగితే మేము ఉద్యమాలు కూడా దీనిపై చేసి దానిపై ప్రభుత్వాన్ని ఇది మేల్కొల్పే పరిస్థితులు కూడా చేస్తామంటూ చెప్తున్నారు. మరోపక్క శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా ఆ మద్యము అదేవిధంగా మటన్, చికెను, చేపలు విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇది మహాత్ముడు పుట్టిన నేల లేకపోతే ఏంటి అని కూడా ప్రశ్నించిన పరిస్థితి అయితే ప్రజా సంఘాలు అయితే గలమెత్తుతున్న పరిస్థితి. మరోపక్క శ్రీకాకుళం జిల్లాతో కాకుండా ఇతర రాష్ట్ర ఇతర జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితులు జరుగుతున్నాయంటూ కూడా ఇక్కడ ఎద్దేవా చేస్తున్న పరిస్థితి. మరోపక్క శ్రీకాకుళం ఆ పట్టణ ప్రాంతాల్లో ఇలాంటి చర్యలు జరగకుండా కమిషనర్ అదేవిధంగా జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో దీనిపై చర్యలు చేపట్టాలంటూ కూడా ఇక్కడ కోరుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రభుత్వం వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.